Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్. మీరు కోరుకుంటున్న అద్భుతమైన జీవితం, మీరు కోరుకుంటున్న జాబ్, మీరు కోరుకుంటున్న సంపూర్ణ ఆరోగ్యం, మీరు కోరుకుంటున్న లైఫ్ పార్ట్నర్, అప్పులు తీరిపోవాలని కోరుకుంటున్న మనీ మీకు వచ్చేలాగా, ఈ అనంత విశ్వములో మీరు ఏది కోరుకుంటే అది సులభంగా మీ దగ్గరికి రావటానికి, మీలో మీ ఇంట్లో ఉన్న నెగిటివ్స్ అన్ని పోవాలని, మీరు కోరుకున్న ప్రతిదీ మేనిఫెస్ట్ అవ్వాలని ఒక గురువుగా ప్రత్యేకంగా అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. ఈరోజు ఏప్రిల్ 2, అంటే మనం విజయవాడలో ఏప్రిల్ 13వ తేదీ ఆదివారం సండే మనం స్పెషల్ బిజినెస్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ఒక లైఫ్ స్టైల్ మార్చుకోవటానికి, ఉన్నత స్థాయికి చేరుకోవటానికి, ఉన్నతమైన ఆలోచనలు విశ్వంలోకి మనం ఎలా పంపించాలి, ఒక బిజినెస్ మెన్ గా, బిజినెస్ ఉమెన్ గా మనం ఉంటున్న ఏరియాలో అందరికంటే రిచ్ గా బతకటానికి ఆ అవకాశాల వెల్లువ మన దగ్గరికి ఎట్లా వస్తుంది, మనం ఇన్వెస్ట్ చేయటానికి కూడా ఆ ఇన్వెస్ట్మెంట్ మనం ఒక బిజినెస్ పెట్టడానికి ఎలా వస్తుంది, ఎలాంటి మెలకువలు మనం గొప్ప స్థాయిలోకి వెళ్ళటానికి విశ్వశక్తి యొక్క సూత్రాలు, ఆ విశ్వ నియమాలు, ఆ సంపదల సీక్రెట్స్, ఈ భూమిలో నిధి నిక్షేపాలు అన్నీ కూడా ప్రపంచం అంతా మనకు సహకరించేలాగా ఆ విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎలా పొందాలి, ఆ ఇన్వెస్ట్మెంట్ ఎలా పొందాలి, అలా ఈ లా ఆఫ్ అట్రాక్షన్ బిజినెస్ ను ఉపయోగించుకుని విశ్వ సూత్రాలు పాటించి ఎవరు ధనవంతులయ్యారు, అలాంటి ప్రపంచ కుబేరులు ఎలా మారారు, వాళ్ళు ఏ సీక్రెట్స్ అమలు చేశారు, ధనవంతులుగా మనం చేయవలసిన పని ఏంటి, దాంట్లో ఉన్న మెలకువలు సీక్రెట్స్ ఏంటి, అనేక విషయాలు తెలుసుకుంటారు. అలా బిజినెస్ మెన్ గా అవ్వాలి, రిచ్ స్థాయిలోకి వెళ్ళాలి, ధనవంతులు అవ్వాలనే కాంక్ష కోరిక మీలో ఉంటే అలాంటి వాళ్ళు ఈ క్లాస్ను ఉపయోగించుకోండి. ముందుగా ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో రిజిస్టర్ చేసుకోవాలి. లిమిటెడ్ సీట్స్ పెట్టడం జరిగింది. అలాగే మనం ప్రతిరోజు కూడా పర్సనల్ క్లాసెస్ కండక్ట్ చేస్తుంటాం ఆన్లైన్ లో, ఆఫ్లైన్ లో కూడా, డైరెక్ట్ కూడా రావచ్చు. మ్యారేజ్ కోసం, లైఫ్ పార్ట్నర్ ని సరైన వ్యక్తిని పొందడం కోసం, అలాగే మనం ధనవంతులు అవటం కోసం, ఇంకా అప్పులు తీర్చడం కోసం, మానసిక సమస్యల నుంచి బయటపడటం కోసం, ఆరోగ్యంకరంగా ఉండడం కోసం, ఇంకా ఎవరికెవరికి ఏ జాబ్ కావాలో, ఎలాంటి హౌస్ కావాలో, ఎలాంటి కోరికలను నెరవేరటానికి అనంత విశ్వశక్తులకు మన థాట్స్ ని ఎలా పంపించాలి, ఏది కోరుకుంటే అది ఎలా జరుగుతుంది, మన లైఫ్ స్టైల్ మారటానికి అనేక క్లాసెస్ పర్సనల్ గాను ప్లస్ ఆన్లైన్ ద్వారా, ఆఫ్లైన్ ద్వారా కూడా మనం కండక్ట్ చేస్తున్నాం. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో అలా ఇబ్బందులు ఉన్న వాళ్ళు కూడా దూరంలో ఎక్కడున్నా సరే ఆన్లైన్ క్లాస్ లో అటెండ్ అయ్యి వీడియో కాల్ ద్వారా వాళ్ళు క్లాస్ వినొచ్చు. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా బుక్ చేసుకోవాలన్నమాట. ఓకే, సో మీరు మెడిటేషన్ చేస్తున్నారా?
అన్నీ పోగొట్టుకుంటారని మీకు తెలుసా? డబ్బు, సంపద, ఉన్న జీవితం కూడా అన్నీ కోల్పోయి రోడ్డు మీదకి వచ్చేస్తారని మీకు తెలుసా? మీరు చేస్తున్న Meditation తప్పైతే, రాంగ్ అయితే, ఒక గురువు ద్వారా నేర్చుకోకుండా స్వయంగా ఎవరో ఏదో చెప్పారని వినేసి చేస్తున్నారా మెడిటేషన్స్? అన్నీ పోగొట్టుకోవటం ఖచ్చితంగా ఖాయం. అదేంటి సార్ Meditation చేయాలని అందరూ చెప్తారు కదా అంటున్నారు. ఎస్, నిజమే. కానీ ఎవరు ఎలాంటి Meditation చేయాలి? నేను చాలాసేపు మౌనంగా ఉంటానండి, దాదాపు 25 ఏళ్ళు అయిందని చెప్పేసి ఒక అమ్మాయి కాల్ చేసి చెప్పారు. సార్ ఎందుకు నాకు 25 ఏళ్ళు అయింది, ఏమీ రాలేదు, అంతకంటే ఘోరంగా ఉంది పరిస్థితి, ఒంటి మీద నగలు కూడా పోగొట్టుకున్నాను, సొంత ఇల్లు పోగొట్టుకున్నాను, రెంట్కి వచ్చేసాను, అంతకితం బిజినెస్ చేసేవాడు అది పోయింది, మొత్తం కోల్పోయాం, కట్టుబట్టలతో ఉన్నాను ఇప్పుడు నేను చేసిన తప్పేంటి? నేను అడిగాను, మీరు ఏ గురువు దగ్గర నేర్చుకున్నారు? యోగా చేసేవాడి దగ్గర నేర్చుకున్నాను, వేరే ఎవరో పేర్లు మనం చెప్పకూడదు, అందరూ Meditation చేయమంటున్నారు, గంటలు గంటలు చేస్తున్నాను. సో ఆమె ఎన్నుకున్న Meditation రాంగ్, ఎన్నుకున్న విధానం రాంగ్, చేస్తున్నది రాంగ్. 25 ఏళ్ళు Meditation చేస్తే నువ్వే స్థాయిలో ఉండాలి? అన్నీ కోల్పోయి రోడ్డు మీదకి వచ్చేసి ఆస్తులు కోల్పోయి ఉన్నావంటే నీవు ఈ జీవితం మీద విరక్తి చెంది సంపన్నులు కాకుండా అన్నీ కోల్పోయి నీలో ఐక్యం చేసుకో అనే Meditation చేసావన్న సంగతి ఆమెకి తెలియదు. మరొకడు, నేను ఉదయం తెల్లవారుజాము 3 o'clock నుంచి 6 దాకా ఏకదాటిగా చేస్తానండి, ఇప్పటికి 3 ఏళ్ళు అయింది, నాకేమీ రాలేదు, ఏమి పొందలేదు, నేను అంత లాస్ వస్తుంది అన్నారు. ఆయన ఏం చేస్తున్నారు? ఏకదాటిగా శ్వాస మీద ధ్యాస పెట్టి ఉంటున్నారు. శ్వాస పీలుస్తూ వదులుతున్నానండి నేను అన్నారు. అది ఎవరు చేయమన్నారు? ఎవరో చెప్పారండి నేను చేస్తాను. అది ఎవరు చేయాలి? నువ్వు శ్వాస మీద ధ్యాస పెట్టి ఏం ఆలోచిస్తున్నావు? డబ్బును కోరుకోవట్లేదు, అభివృద్ధికరమైన జీవితాన్ని, సంపన్నుడిగా ఉండే లక్షణాలు ఏది అందులో మెన్షన్ చేయట్లేదు. ఇందాక 25 సంవత్సరాలు చేసిన అమ్మాయి కూడా ఎంటీ మైండ్ తో, పీస్ ఆఫ్ మైండ్ తో ఉంది. అక్కడ ఏమని సందేశం వెళ్ళింది విశ్వంలోకి? నాకు ఏమీ అవసరం లేదు, ఈ శరీరాన్ని నీలో ఐక్యం చేసుకో అనేది మాత్రం వెళ్ళింది. ఆమె ఒంటి మీద కూడా గోల్డ్ కూడా వెళ్ళిపోయాడు. ఆమెకి అర్థం కావట్లేదు. 25 ఏళ్ళు వచ్చిన తర్వాత మన వీడియో చూడటం ద్వారా Meditation లో అన్ని రకాలు ఉంటాయని నాకు తెలియదు సార్, మీరు చెప్పేంత వరకు నాకు ఒకటే Meditation అనుకున్నాను నేను, ఇలా కోల్పోతాము, సరైన Meditation చేయాలి, మన జీవితాన్ని రేపటి రోజున క్రియేషన్ బుక్ లో రాసుకోవాలి, మనమే డిజైన్ చేయాలి, అవన్నీ నాకు తెలియదు. కారణం, ఆమె చేస్తున్న మెడిటేషనే సర్వస్వం అనుకుంది. అలాగే ఈయన 3 ఏళ్ల పాటు చేసిన Meditation ఏంటి? శ్వాస మీద ధ్యాస పెట్టారు. మీరేం చేస్తుంటారో అమ్మాయిని అడిగితే హస్బెండ్ ఉన్నారు, పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా ఏమి మొత్తం కోల్పోయారు. కారణం ఏంటి? మీరు మ్యారేజ్ చేసుకుని ఒక లైఫ్ పార్ట్నర్తో పిల్లలతో ఉన్నప్పుడు మీకు కావాల్సిన Meditation ఏం చేయాలో, మీరు ఏం కోరుకుంటున్నారో ఒక నిపుణులైన గురువుని మీరు విశ్వాన్ని అడగమని చెప్తాను. నేను చాలా వీడియోస్లో నేను చెప్పాను, మీకే గురువు కావాలి, అనంత విశ్వశక్తిని మీరైనా సరే ఈ రోజు నుంచి అడగండి. ఏమని అడుగుతారు? నేను ఈ ప్రపంచంలో అత్యంత సంపన్నురాలుగా, సంపన్నుడిగా ఎదగాలి, అలాంటి గురువుని నాకు చూపించమని మహోన్నతమైన విశ్వశక్తిని నేను ప్రార్థిస్తున్నాను. నువ్వు తప్పకుండా నా లైఫ్ మార్చే, నన్ను అభివృద్ధి పదంలో తీసుకెళ్లే, నేను ఉన్నత స్థాయిలో ఒక పెద్ద కంపెనీ పెట్టి అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే రిచ్ స్థాయిలో ఉండేలాగా అలాంటి జ్ఞానాన్ని ఏ గురువు నాకు ఇస్తారో ఆ గురువు దగ్గర నేర్చుకోవటానికి అలాంటి గురువుని చూపించమని అనంత విశ్వశక్తిలోకి చేతుల పైకెత్తి పదే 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 మీరు అడగండి. మీరు అడిగితే విశ్వశక్తి తప్పకుండా మీకు ఒక వీడియో రూపంలో, ఆ కింద నెంబర్ రూపంలో కరెక్ట్ గా ఆ గురువు ఫేస్ తో సహా మీ మైండ్ లో కనిపిస్తుంది. ఇది నిజం. మీరు మనసు పెడితే ఏ గురువు మాటలు నా హృదయానికి హత్తుకుంటాయో, ఏ గురువు మాటలు నేను నా సబ్ కాన్షియస్ లో మనసులోకి చొచ్చుకుని పోతాయో, నా హృదయం ఇంప్రెస్ అవుతుందో, నా శరీరం అంతా వైబ్రేషన్స్ వస్తాయో అలాంటి గురువుని చూపించమని, ఆ గురువు నా జీవితాన్ని మార్చడానికి ఉపయోగపడతారనే గురువుని నాకు చూపించమని పదే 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 అనంత విశ్వశక్తిలో చేతులు పైకెత్తి మౌనంగా ఉండైనా సరే మీరు పదే పదే కోరితే మీ కళ్ళ ముందు అద్భుతాలు జరుగుతాయి. ఆ గురువు మీకు ఖచ్చితంగా ఆ ఫోటోతో సహా ఆ వీడియోలోనో ఎక్కడో ఒక చోట మీకు ఆ గురువు ఫేస్ కనిపిస్తుంది, ఖచ్చితంగా కనిపిస్తుంది. మీరు నమ్మితే మీ లైఫ్ మారాలంటే మీరు ఇంట్లోనే ఉండి, మీ ఇంట్లోనే మౌనంగా ఆ విశ్వంలో చేతులు పైకెత్తి నా లైఫ్ స్టైల్ మారిపోవాలి, నేనున్న స్థాయి గొప్ప స్థాయిలోకి వెళ్ళాలి, ప్రపంచం అంతా నన్ను గుర్తించాలి, అనేక మంది నాకు రెస్పెక్ట్ ఇవ్వాలి, నేను గౌరవప్రదంగా బతకాలి, అత్యంత సంపన్నురాలుగా, సంపన్నుడిగా, ఇతరులకి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే గొప్ప స్థాయిలో నేను ఉండటానికి ఆ గురువు ఎక్కడున్నారో, ఎలా ఉంటారో ఆ గురువుని నాకు తెలియచేయమని, పరిచయం చేయమని అనంత విశ్వశక్తిలోకి చేతులు పైకెత్తి ఉదయం నుంచి రాత్రి దాకా, వీలైతే తెల్లవారేదాకా, చీకట్లు పారిపోయేదాకా మీ స్వప్నమే కనిపిస్తుండాలి, అడుగుతూనే ఉండాలి. ఏ క్షణమైనా మీకు అద్భుతం జరుగుతుంది. అంటే విశ్వశక్తి ద్వారా ఎన్నుకున్న గురువు మీ లైఫ్ ఖచ్చితంగా మారుస్తారు. ఎందుకు? ఎవరు గురువుని చూపించారు మీకు? మహోన్నతమైన విశ్వమేధస్, అలాంటి గొప్ప శక్తికి మించిన శక్తి మరొకటి లేదు. నీకు ఆ శక్తే నీకు గురువుని చూపిస్తే అంతకు మించిన అదృష్టం మరొకటి ఉండదు. మీరు ఏ గురువు వాక్యాలు, మాటలు మీ హృదయానికి, ఆ హృదయంలోకి వెళ్ళి పదే పదే ప్రతిధ్వనిస్తాయో, ఆ మాటలు మంత్రముగ్ధులాగా మిమ్మల్ని కట్టిపడేస్తాయో, ఆ గురువుని మీరు కోరుకునే హక్కు మీకుంది. నేనైతే ఒకటే చెప్తాను, టు బి ఫ్రాంక్, నన్ను ఫాలో అవ్వమని చెప్పి నేను ఎవరికి కాల్ చేయను. నేను ఎవరిని కూడా నా వీడియోస్ చూడండి అని చెప్పి కానీ, నా దగ్గరికి రండి అని చెప్పి కానీ, నా క్లాస్ జాయిన్ అవ్వండి అని చెప్పి కానీ నేను ఎవరికి చెప్పను. You have all rights. మీకు సర్వ హక్కులు ఉంటాయి. మీకు నచ్చితేనే చూస్తారు, మీకు నచ్చితేనే జాయిన్ అవుతారు, మీకు నచ్చితేనే ప్రతిదీ చేస్తారు. ఏ వ్యక్తిని కమాండ్ చేసి, రిక్వెస్ట్ చేసి, బెగ్గింగ్ చేసి పిలవాల్సిన అవసరం లేదు. ఏ హృదయానికి అది పనికొస్తుంది అనుకుంటే, ఏ మనసుకి అది తగులుతుందో, ఆ మనసు మెచ్చుకుంటుందో, ఆ మనసు ఇంప్రెస్ అవుతుందో, ఆ మనసు హృదయాల్లోకి ఆ మాటలు, వాక్యాలు, ఆ వీడియో, ఆ మెసేజ్ వాళ్ళ హృదయాన్ని కదిలిస్తుందో వారు కోరుకుంటారు. ఆ కోరిక వాళ్ళకి కలగాలి. ఎస్, అనంత విశ్వశక్తి నాకు ఈ గురువుని చూపించింది అంటే నా లైఫ్ మారుతుంది. అప్పుడు వాళ్ళు చాలా హ్యాపీగా చేస్తారు. ఎవరెవరికి కాల్ చేసి నా క్లాసులకి రండి, లేకపోతే మరొక గురువుని ఫాలో అవుతూ అది మన గ్రూప్స్ లో యాడ్ చేసుకుని ఇలా బెగ్గింగ్ గా వేరే వాళ్ళ వాక్యాలు కాపీ చేసి పెట్టుకోవటాలు, మరొక గురువు గురించి మరొక రకంగా ఇచ్చేయటాలు, ఇవన్నీ కూడా వాళ్ళు విజ్ఞతకే వదిలిపెట్టేయాలి. అంటే వాళ్ళలో అజ్ఞానం పెరిగిపోయింది. నీ సత్తా ఏంటో, నీ క్రియేటివిటీ ఏంటో నువ్వు ప్రపంచంలో వదిలిపెట్టాలి. వేరే వాడిని కాపీ చేస్తూ, వేరే వాడిని ఏదో చేసినట్టుగా, అంటే ఎదుటి వాళ్ళ హృదయాల్లో ఏముందో వెతకటానికి నువ్వు వాచ్మెన్వా? నువ్వు బెగ్గింగ్ చేసే చీపురు పట్టుకుని ఊడ్చే వ్యక్తివా? ఎవరో నువ్వు ఒక ఉన్నత స్థాయిలో ఎదగటానికి కోరుకోవాలి, అంతే తప్ప ఎదుటి వాళ్ళ జీవితాల్లో భూతద్దంలో పెట్టి ఎతకటాలు, దాన్ని నువ్వు ఆకర్షిస్తావు. అంటే నువ్వు ఒక వాచ్మెన్ గా ఉంటావు ఎప్పటికీ కూడా, జ్ఞానం కలిగిన వ్యక్తిగా ఎదగవు. వేరెవరి జీవితం గురించి నీకెందుకు? వారి టాలెంట్ వాళ్ళు చూపించుకుంటారు. ఒక్కొక్క హీరో ఒక్కొక్క సినిమాలో తన టాలెంట్ ద్వారా అభివృద్ధి చెందుతారు. ఒక గురువు తన జ్ఞానాన్ని ప్రపంచంలోకి ఇచ్చి ఆ జ్ఞానం నచ్చితే ఆ నచ్చిన వాడు వస్తారు. ఎవరిని మనం బలవంతం చేయకూడదు ఏ విషయంలో కూడా. నన్ను ఫాలో అవ్వండి, నాతో ఉండండి అని ఎవరికి కూడా మనం బెగ్ చేయకూడదు. మీకు వాల్యూస్ ఉండవు, ఎథిక్స్ ఉండవు. అప్పుడు వాళ్ళకు వాళ్ళే ఇంప్రెస్ అయ్యి, ఎస్ నాకు ఇది కావాలి, దీని ద్వారా నా లైఫ్ మారుతుంది అని ఆ హృదయానికి అనిపించాలి.
అనిపించినప్పుడే బాగుంటుంది. అలాగే ప్రేమించమని కూడా ఎవరు వెనకాల పడకూడదు, అది వాల్యూ లేని పని అవుతుంది. మీకు ఎలాంటి వ్యక్తి కావాలో కోరుకునే రైట్స్ మీకున్నాయని యూనివర్స్ చెప్తుంది. ఆ చేతులు పైకెత్తి విశ్వంలోకి ఎలాంటి లైఫ్ పార్ట్నర్ కావాలో, ఎలాంటి ఫ్రెండ్ కావాలో, ఎలాంటి బిజినెస్ పార్ట్నర్ కావాలో, ఎలాంటి బిజినెస్ చేస్తే ఇతరులు మీకు ఇన్వెస్ట్ చేయాలో, ఏదైనా కోరుకునే రైట్స్ మీకున్నాయి. అంతేగాని మనం ఎవరిని బెగ్ చేయకూడదు, ఎవరిని కూడా నాతో ఉండు అని బతులాడకూడదు, ఎవరిని కూడా నా దగ్గరికి రమ్మని, ఇలాంటి ఆ మైండ్ సెట్ మంచిది కాదు. వాల్యూస్ ఉండవు. మనం కోరుకుంటే అద్భుతాలు జరగాలి తప్ప మనం ఎవరిని బెగ్ చేయకూడదు, ఏ విషయంలో ఫోర్స్ చేయకూడదు, ఏ విషయంలో కూడా వారిని బలవంతపు పనులు చేసి ఒప్పించటాలు అలాంటివి చేయకూడదు. వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. స్వేచ్ఛగా ఆలోచించుకుని నిర్ణయం తీసుకునేలాగా వదిలిపెట్టాలి. స్నేహమైన, గురు శిష్యులైనా, what ever it is, ఏదైనా సరే వాళ్ళకి మనసుకి అనిపించాలి, ఎస్ నాకు ఇది కావాలి అని అనిపించి వాళ్ళకి వాళ్ళే అది కోరుకోవాలి. అలాంటి స్వేచ్ఛ కలిగిన జీవితం ఎంత బాగుంటుంది. సో మీ జీవితాల్లో మీకు Meditation ఎలాంటిది కావాలి? ఒక గురువు దగ్గర చక్కగా నేర్చుకోవాలి. సార్ నేను సంపన్నురాలు అవ్వాలి, అత్యంత ధనవంతుడు అవ్వాలి, పేరు ప్రఖ్యాతులు రావాలి, ఒక పొలిటీషియన్ అవ్వాలి, ఒక మంత్రి అవ్వాలి, లేకపోతే ఇంకేంటి మీకు ఒక వ్యాపారవేత్త అవ్వాలి, లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి. మీ అభిప్రాయాలు చెప్పి దానికి తగ్గట్టుగా ఆ జ్ఞానాన్ని పొందాలి. సో మీరేం చేస్తున్నారు? వారెవరో Meditation చేస్తున్నారు. వారెవరు? యోగి, మహాపురుషులు, గౌరవప్రదమైన స్థానంలో ఉండి కేవలం ఆ దైవత్వానికి అంకితం అయిపోయి ఈ సమాజాన్ని వదిలిపెట్టేసి, ఇహలోక సంబంధాలని వదిలిపెట్టేసి, డబ్బు మీద వ్యామోహం లేకుండా, ఈ ప్రేమ సంబంధాలు ఒక రిలేషన్ కూడా అవసరం లేకుండా వారు ఉంటారు. వారు దానికోసం త్యాగం చేస్తూ ఐక్యం చేసుకోమని రోజు అడుగుతుంటారు. మనం అది ఫాలో అయ్యి మనం అది చేస్తే నువ్వు ధనవంతురాలు ఎలా అవుతావు? ఆ విశ్వంలోకి ఏమని వెళ్తుంది సంకేతం? నాకేమి అవసరం లేదు, అన్ని త్యజిస్తున్నాను, నువ్వు ఈ దేహాన్ని తీసేసుకో అని సంకేతం వెళ్తుంది. అప్పుడు ఆ దేహం మాత్రమే మిగిలి అన్నిటినీ డివైడ్ చేసేస్తుంది. సో ఒక చిన్న మిస్టేక్ ఎంత దారుణాన్ని స్థితికి తీసుకువెళ్తుంది. ఆ అమ్మాయి 25 ఏళ్ళ సంవత్సరాల పాటు అన్ని కోల్పోయింది. ఒక కోటీశ్వర అవ్వాల్సిన అమ్మాయి ఒక గురువు ద్వారా నిజంగా నిజాయితీగా పర్ఫెక్ట్ గా సరైనది నేర్చుకోకపోతే లైఫ్ ఎంత కోల్పోతున్నారు. అక్కడ సపోజ్ మ్యారేజ్ చేసుకున్నారు, ఆ రిలేషన్ మధ్య ఆప్యాయత ఉండదు, పెరిగిపోతా ఉంటుంది డిస్టెన్స్. ఒకరు అన్నారు మేము హస్బెండ్ అండ్ వైఫే కానీ అన్నా చెల్లెల్లా ఉంటాం. అదేం రిలేషను? దానికి అర్థం మీనింగ్ ఏమన్నా బాగుంటుందా? మ్యారేజ్ చేసుకుని మేము అలా ఉంటామంటే బాగోదు కదా అది. సో ఇదన్నా వదిలిపెట్టేయాలి.
ఇక్కడ రాంగ్ చేస్తున్నారంటానికి అర్థం ఏమిటి? మీకు దగ్గర డబ్బు ఎందుకు రావట్లేదు? సో గురువు లేని విద్య గుడ్డిది అంటానికి కారణం ఏంటి? మనీ Meditation కాకుండా మనం శ్వాస మీద ధ్యాస పెట్టి నాకేమీ అవసరం లేదు అంటూ ఈ చక్రాస్ని యాక్టివేట్ చేసుకుంటూ ఫైనల్ చక్ర ఓపెన్ అయ్యేసరికి ఈ దేహమే పైకి వెళ్ళిపోతుంది. వాటి జోలికి వెళ్ళొద్దు అని చెప్తాం మనం. అందుకని మీకు కావాల్సిన వాటి మాత్రమే వెళ్ళండి. మీరు సంపన్నురాలు అవ్వాలి, కోటీశ్వరు రావాలి. ఈ దేహాన్ని వదిలిపెట్టేసి ఐక్యం చేసుకో అనే స్థాయికి వెళితే మీ దగ్గరికి డబ్బు ఎందుకు వస్తుంది? సంపూర్ణ ఆరోగ్యంతో పాటు ఆ యవ్వనంగా, అట్రాక్టివ్, ఒక సెలబ్రిటీగా, ఆకర్షణీయంగా, అత్యంత సంపన్నులుగా ఉండటానికి ఛాన్స్ లేదు. కడతప్పి అన్ని కోల్పోయి అలా అయిపోతారు అది చేసినప్పుడు. అందుకని Meditation లో చాలా రకాలు ఉన్నాయి. ధనవంతులు అవటానికి, ఇంకా రిచ్ స్థాయిలో ఉండటానికి మనం ఇది money meditation classes and law of attraction special business classes conduct చేసుకోవడం. అందుకే మనం ఓన్గా Meditation చేపిస్తాం. ఏం చేపించాలి అది చేపిస్తాం, వారి లైఫ్ స్టైల్ మారటానికి. కాబట్టి మీరు Meditation ఏం చేస్తున్నారో అది తప్పో ఒప్పో మీరే గమనించండి. దీన్ని బట్టి మీరు చేస్తున్నది సరైన Meditation కాకపోతే టైం వేస్ట్ చేసుకోవద్దు. మీరే ఆలోచించండి, చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నాను, రిజల్ట్ లేదన్నప్పుడు మీరు మారాలా వద్దా? ఇంకెంతకాలం టైం వేస్ట్ చేసుకుంటారు? అలా వేస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతూ సంపదని డబ్బును పోగొట్టుకుంటూ వైరాగ్యం వచ్చేస్తే మరి మ్యారేజ్ ఎందుకు చేసుకున్నారు? ఒక అమ్మాయిని అబ్బాయిని ఎందుకు ప్రేమించారు? దేనికోసం ప్రేమించారు? మీరు ప్రేమను పంచటానికే కదా, వైరాగ్యాన్ని పంచటానికా? డివైడ్ అయిపోతుంటారు చాలా మంది. డివైడ్ అయిపోయి ఉన్నారు. మీరు ఏం Meditation చేశారంటే ఏం లేదు సార్, మౌనంగా ఉన్నాను, శ్వాస మీద ధ్యాస పెట్టాను. ఆ రిలేషన్ కట్ అయిపోయింది, ఆస్తులు పోయాయి, వైరాగ్యం వచ్చింది, రోడ్డు మీదకి వచ్చేసింది. అందుకని చాలా జాగ్రత్తగా రాంగ్ Meditation చేయకూడదు, సరైన Meditation చేయాలి. డియర్ ఫ్రెండ్స్, ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉన్నా సరే మీరు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేసి మీరు ఏ Meditation కోరుకుంటున్నారో, మీకు ఎలాంటివి కావాలో మీరు జాయిన్ అయ్యి నేర్చుకోవచ్చు. అంటే మనం ధనవంతులు అవ్వాలి, పేరు ప్రఖ్యాతులు రావాలి, ఒక పొలిటీషియన్ అవ్వాలి, ఒక మంత్రి అవ్వాలని కోరికలు ఉంటాయి. మరి మనం శ్వాస మీద ధ్యాస పెట్టి కామ్గా కూర్చుంటే ఈ ఉన్న డబ్బులన్నీ వెళ్ళిపోతాయి, ఇంకా ఆస్తులు వెళ్ళిపోతాయి. ఎలా అవుతాం మనం? ఇతరులకి ఎంప్లాయ్మెంట్ ఎలా ఇస్తాం? ఒక 7 స్టార్ హోటల్ కట్టాలనిపిస్తుంది కొందరికి, అలా జాయిన్ అయ్యారు క్లాసెస్. మరి ఎలా కడతారు వాళ్ళు? అందుకైతే వాడు ఏం చేస్తున్నారంటే మౌనంగా 7 ఏళ్ళు బట్టి చేస్తున్నాను సార్, నేను 7 స్టార్ హోటల్ కట్టాలని నీకు అనిపించింది, కానీ నువ్వేం చేస్తున్నావు? మౌనంగా ఉంటున్నావు. 7 స్టార్ ఎందుకు వస్తుంది? పాకా హోటల్ కూడా రోడ్డు పక్కన ఒక తాటాకులు తెసిన పాకా హోటల్ కూడా రాలేదు ఆయనకి. 7 years అయింది, నాకు అవ్వట్లేదు సార్. ఏం చేస్తున్నారు మీరంటే Meditation చేస్తున్నాను సార్. ఎలా చేస్తున్నారు? మౌనంగా ఉంటున్నాను సార్. నువ్వేం కోరుకున్నావు? 0, పెద్ద 0. 7 స్టార్ హోటల్ ఎందుకు వస్తుంది? పక్కన బడ్డీ హోటల్ కూడా రాదు.
దానికోసం నేర్చుకోలేదు నువ్వు. నేర్చుకున్నప్పుడు ఎందుకు వస్తుంది? ఎప్పటికీ రాదు. ఉన్నాయి కూడా కోల్పోయి 7 years కి ఆయన కూలి పనికి వెళ్ళే స్టేజ్కి వెళ్ళిపోయాడు. 40 ఎకరాల్లో ఉన్నటువంటి ఆ పొలం ఒక్కొక్క ఎకరం 5 కోట్లు చేసేది, మెయిన్ హైవే పక్కనున్నది. ఒక్కొక్కటి అమ్ముకుంటూ 7 years కి అన్ని ఆస్తులు పోయి ఈ రోజున అదే పొలాల్లో కూలి పనికి వెళ్తున్నాడు. నేను చేసిన తప్పేంటండి అని అడుగుతున్నాడు ఆయన. ఏం తప్పు చేశాడు? ఈ 7 years మౌనంగా ఉండి ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని త్యజించాడు. డియర్ ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే గురువు లేని విద్య గుడ్డిదనేది ఎందుకంటే మనం స్థాయి మారాలి. ఈ స్థాయి నుంచి గొప్ప స్థాయికి వెళ్ళాలంటే చాలా మంది ఏం చేస్తుంటారు, తప్పు జరిగిపోయింది, ఫర్ ఎగ్జాంపుల్ అప్పు చేశారు, లేకపోతే మీరే ఎవరికో ఇచ్చి మోసపోయారు, అది రావట్లేదు. దీన్ని ఏం చేస్తున్నాం మనం? రోజు మనకు కనిపించిన వాడు అందరికీ కూడా ఇదే దాన్ని పదే పదే చెప్తూ ఉంటారు. ఒకరు చెప్తారు, మా అమ్మాయికి మ్యారేజ్ కాలేదు అన్నట్టు. మ్యారేజ్ మీరు కోరుకున్నారా? ఎలాంటి వ్యక్తి కావాలో కోరుకోవాలి మీరు. అవలేదు అంటే ఎందుకు అవుతుంది? ఎవరినొకటి నుంచి చేసేయచ్చు కదా, ఇన్నేళ్ళు వచ్చింది అని వేరే ఎవరో అంటున్నారంట. వాళ్ళదేం పోయింది, వాళ్ళ అమ్మాయికి చేయమనండి, వాళ్ళ అబ్బాయికి చేయమనండి. అట్లాగా you have rights. వారి ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళ వయసులో ఉన్నప్పుడు వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకోవాలి కదా. ఒక శారీయో బట్టలో మార్చుకోవచ్చు ఈజీగా, కొత్త కొనుక్కోవచ్చు మళ్ళీ. మరి ఇక్కడ వాళ్ళ లైఫ్ లో వాళ్ళకి ఎలాంటి వ్యక్తి కావాలో they have rights ఉంటాయి. ఇది మనసుకు సంబంధించినటువంటి సబ్జెక్ట్ కదా. వాళ్ళకి ఒక మనసు ఉంటుంది, వాళ్ళు కోరుకునే లక్షణాలు, రేపటి భవిష్యత్తులో వాళ్ళ లైఫ్ పార్ట్నర్ ఎలా ఉండాలో వాళ్ళు డిజైన్ చేసుకునే రైట్స్ వాళ్ళకు ఉన్నాయి. పేరెంట్స్ గా బలవంతంగా నువ్వు నేను ఒప్పుకో, నువ్వు చేసుకోకపోతే నేను చచ్చిపోతానంటూ చాలా మంది బలవంతపు మ్యారేజ్ చేశారండి, దాంతో మా లైఫ్ ఇట్లా అయిపోయిందని బాధపడుతూ ఉంటారు. ఇక్కడ ఏజ్ వచ్చాక పేరెంట్స్ పిల్లలు ఫ్రెండ్స్ గా ఉండాలి, లేదంటే బయట ఫ్రెండ్స్ అట్రాక్ట్ చేస్తారు వారు. ఈ పేరెంట్స్ ఎప్పుడైతే కమాండింగ్ గా మేము చెప్పిన మాట వినాల్సిందే, ఎప్పుడు చిన్నప్పుడు వింటారు, ఏజ్ వచ్చిన తర్వాత ఫ్రెండ్షిప్ చేయాలి. స్నేహభావాన్ని అలవాటు చేసుకున్నప్పుడు వాళ్ళు ప్రతిదీ మీకే చెప్తారు. మీరు ఫ్రెండ్ గా ఉండకుండా శత్రువుగా కమాండర్ గా ఉంటే వాళ్ళు బయట వాళ్ళని ఆశ్రయిస్తుంటారు. ఇక్కడ ఇంట్లో ప్రేమ దొరకట్లేదు. ఒక చెడ్డ వ్యక్తి ప్రేమగా నటిస్తూ ఆ అమ్మాయినో అబ్బాయినో ఎవరొకడు వాళ్ళని లోబర్చుకుంటూ ఉంటారు, తప్పుదోవ పట్టిస్తూ ఉంటారు. అక్కడ రాంగ్ స్టెప్ వేస్తున్నారు. మీరేం చేస్తున్నారు ఇక్కడ? ప్రేమను పంచట్లేదు, ఫ్రెండ్ గా ఉండట్లేదు, స్నేహపూర్వకంగా ఉండట్లేదు. ఏం కావాలో అడిగితే నీ అభిప్రాయం ఏంటి, నీ మనసులో ఏముందని అడిగితే అని చెప్తారు వాళ్ళు. నేను ఫ్రెండ్ గా ఉండట్లేదు, ఫ్రెండ్ గా ఉండండి, ఫ్రెండ్షిప్ చేయండి అంటే ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉంటుంది. వారి మనసుకి వ్యతిరేకమైన పనులు చేస్తే వారి జీవితాంతం ఏడుస్తారు.
సో అలాంటి వ్యక్తులు మ్యారేజ్ కోసం విశ్వాన్ని ఎలా కోరుకోవాలి? జీవితాంతం విలువలు కలిగి వెలకట్టలేని రెస్పెక్ట్ ఇస్తూ ఒక ఫ్రెండ్ లాగా, ఇప్పుడు మీ మదర్గా, మీరు మదర్గా అమ్మాయిని ఎంత ప్రేమిస్తున్నారు అలాగా చూసుకునే వ్యక్తులు ఉంటారు. ఈ ప్రపంచంలో సొసైటీలో అంతా చెడ్డవారే ఉన్నారనే మాటలు మాట్లాడుతూ ఉంటారు. పలానా అమ్మాయిని మోసం చేశారు, పలానా అబ్బాయిని ఈ అమ్మాయి మోసం చేసింది, ఇలాంటివి వింటారు ఎక్కడొక చోట కొన్ని వార్తలు. మీరు ప్రపంచం అంతా ఇలాగే ఉందని అనుకుంటారు, కానే కాదు. మన కళ్ళతో చూసేదంతా నిజం కాదు. మీరు కోరుకున్న వ్యక్తి మీ మైండ్లోకి వచ్చారు అంటే మీకు ఎలాంటి లైఫ్ పార్ట్నర్ కావాలో మీరు ఆ ఊహల్లో తేలియాడుతూ, గాల్లో తేలియాడుతూ నిజంగా సంతోషపడుతూ ఉన్నారంటే వారు ఉన్నట్టే లెక్క ఈ భూమి మీద. లేదంటే అలా అంటారంటే ఆలోచన రావు మనకు. మీరు ధనవంతులు అవ్వాలి, ఆ లగ్జరీ కార్లో స్పెషల్ ఫ్లైట్ లో వెళ్తున్నట్టుగా మీకు ఆలోచన వచ్చింది అంటే అది పొందే హక్కు ఉంటేనే వస్తాయి. మీరు పెద్ద మొత్తంలో డబ్బు చూశారు మీ మనసులో, అది మీ పొందే హక్కు ఉంటేనే అది చూస్తారు మీరు. మీరు 7 వారాల నగలు వేసుకున్నట్టుగా ఒక అమ్మాయి అనిపించింది అనుకోండి, అది పొందే హక్కు ఉంటేనే మీకు అలా అనిపిస్తుంది. చాలా హ్యాపీగా కృతజ్ఞతలు చెప్పాలి మీరు. డిప్రెషన్కి వెళ్ళకూడదు. అన్నీ మనలోనే ఉన్నాయి, బయట ప్రపంచంలో ఎతుకుతూ ఉంటాం మనం. మీ ప్రపంచం అనే సబ్ కాన్షియస్ మనసులో, అంతులేని మేధస్సులో మీరేం చూస్తారో దాన్ని పొందుతారు. మీరు Meditation లో ధనవంతులుగా ఉండటానికి చూడాలి, డబ్బుని చూడాలి, గురువు ద్వారా నేర్చుకుని అది పొందితే అద్భుతాలు సాధిస్తారు. టైం వేస్ట్ చేసుకోకుండా, సంవత్సరాలు వెళ్ళిపోతున్నాయి, వయసు కూడా అయిపోతా ఉంటుంది, ఇంకెప్పుడు సాధిస్తాం మనం? అందుకనే రాంగ్ మెడిటేషన్ చేయొద్దు, అన్నీ నష్టపోవద్దు. సరైన Meditation ని గురువు ద్వారా ఎన్నుకోండి. ఆ గురువుని ఎవరు, ఆ గురువు ఎవరు అని చూపించమని విశ్వాన్ని అడగండి. నాకు ఒక గురువుని చూపించమని, నేను జ్ఞానాన్ని కలిగి ఉండాలి, సంపదలు కలిగి ఉండాలి, ఆరోగ్యం కలిగి ఉండాలి, పేరు ప్రఖ్యాతులు కావాలి, ఇలాంటివన్నీ ఏ గురువు ద్వారా నేను పొందుతానో, ఆ అంతులేని జ్ఞానాన్ని ఏ గురువు నాకు ఇస్తారో, ఏ గురువు మాటలు నా హృదయాన్ని కట్టిపడేస్తాయో, ఏ గురువుని చూస్తే నేను అది ఇంప్రెస్ అయి నేర్చుకుంటానో, నా లైఫ్ మారుతుందో, అలాంటి గురువు ఎవరో నాకు చూపించు డియర్ యూనివర్స్. నేను ప్రేమిస్తున్నాను, విశ్వసిస్తున్నానంటూ చేతులు పైకెత్తి అత్యద్భుతంగా విశ్వాన్ని అడగండి. మీకు అద్భుతాలు జరుగుతాయి. మీరు జీవిస్తున్న జీవితం కొత్త స్థాయిలోకి వెళ్ళాలి, అంటే గొప్ప స్థాయిలోకి వెళ్ళాలి, రిచ్ స్థాయిలోకి వెళ్ళాలి. అది మీ హక్కు. అంతేగాని బాధలు పడుతూ జీవించడానికి ఇక్కడ పుట్టలేదు. గొప్ప స్థాయిలో జీవించడానికి ఈ దివ్యమైన భూమి మీద ప్రతి ఒక్కరూ జన్మించారు. కాబట్టి జరిగిపోయిన దాన్ని చింతిస్తూ జరగవలసిన దాన్ని కోల్పోవద్దు. జరిగిపోయిన దాన్ని పదే పదే మాట్లాడితే, మోసం చేశారు మోసం చేశారని పదే పదే అంటూ ఉంటే మళ్ళీ మోసం చేసే వ్యక్తులే మీ జీవితంలోకి వస్తారు. దాన్ని వదిలిపెట్టి ఆ స్థాయిలో నాకు ఇది నేర్పించడానికే వచ్చింది, రేపటి భవిష్యత్తులో నేను ఎంత గొప్పగా జీవించాలో అంత అద్భుతంగా సంపదలతో జీవించడానికి ఇదొక నాకు విశ్వశక్తి ఒక గుణపాఠంగా చూపించింది, ఎలాంటి తప్పులు మళ్ళీ చేయకుండా. అందుకు విశ్వానికి కృతజ్ఞతలు. దీని నుంచి నన్ను విముక్తి చేసినందుకు thank you universe అంటూ, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ చెప్తూ మిమ్మల్ని మీరు గొప్ప స్థాయిలో చూడండి. మోసపోయే స్థాయిలో, మోసం చేసే స్థాయిలో ఆలోచనలు పెట్టొద్దు. మోసం చేశారని పదే పదే అనొద్దు. అక్కడితో అవి డిలీట్ చేసేసి గొప్ప స్థాయిలో ఉండాలని ఒక గురువుగా మీ అందరినీ ఆశీర్వదిస్తూ, సరైన Meditation ఈ రోజు నుంచి మీరు ఎన్నుకుని మీ జీవితం మారాలని మీ అందరికీ అనంత విశ్వశక్తికి మీకోసం, మీ అందరి కోసం ప్రేయర్ చేస్తున్నాను. Thank you so much.